Hey, how you doing? We've been friends for ages.
Hello guys, how are you? నేను మీ Jagadeesh jonnalagadda. ఈరోజు మనం యూకేలో చాలా ఫేమస్ అయిన హలోవీన్ ఫెస్టివల్ గురించి మాట్లాడుకుందాం. హలోవీన్ ఫెస్టివల్ అంటే ఏంటి, అసలు ఎందుకు ఈ సెలబ్రేట్ చేసుకుంటారు, పంకిన్స్ని ఎందుకు కట్ చేస్తారు, యూకేలో ఇది ఎలా స్టార్ట్ అయిందనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. Let's get started guys. Halloween అనే ఫెస్టివల్ అక్టోబర్ థర్టీ ఫస్ట్ రోజున జరుగుతుంది. దీన్ని సెల్టిక్ పీపుల్స్ అనే ఓల్డ్ యూరోపియన్స్ ట్రైబల్స్ స్టార్ట్ చేశారు. సో ఆ టైంలో వాళ్ళకి సావిన్ అనే ఫెస్టివల్ ఉండేది. సో ఆ ఫెస్టివల్ని మనకి యూకేలో సమ్మర్ టైమ్స్లో వాడేవాళ్ళు. సో ఇప్పుడు వింటర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వీళ్ళ నమ్మకం ఏంటంటే ఈ టైంలో డెడ్ స్పిరిట్స్ అంటే ఆత్మలు ఎర్త్కు వస్తాయని వీళ్ళ నమ్మకం. సో ఆ నమ్మకంతో వీళ్ళు ఆ కాస్ట్యూమ్స్ వేసుకోవటం, ఆ డ్రెస్సులు వేసుకోవటం, ఆ ఎంజాయ్మెంట్ చేయటం, ఆ పంప్కిన్ కట్ చేయటం అనేది వీళ్ళు ఒక పాటిస్తున్న ఆచారాలు అవి. గాయస్, ఈ ఫెస్టివల్ హిస్టరీ ఏంటంటే ఆల్మోస్ట్ రెండు వేల సంవత్సరాల క్రితం యూకేలో మెయిన్లీ ఐర్లాండ్, స్కాట్లాండ్లో ఇది డీప్గా ట్రెడిషన్ లాగా జరుగుతుంది. సో కాస్ట్యూమ్స్, డెకరేషన్స్, తర్వాత స్క్రాప్స్ వైబ్స్, చిన్న పెద్ద లేకుండా ఫన్గా అందరూ ఎంజాయ్ చేస్తారు. ఈ ఆత్మలు ఈ ఎర్త్లోకి దిగి వాళ్ళని డిస్టర్బ్ చేయకముందే వీళ్ళు ఈ పంప్కిన్స్ అనేది కట్ చేస్తారు. అసలు ఒరిజినల్గా ఈ ట్రంపెన్ అనేది యూజ్ చేసేవాళ్ళు. లెటర్స్ యూఎస్లో పంప్కిన్స్ ఈజీగా దొరకటం వల్ల పంప్కిన్ క్రావింగ్ ఫేమస్ అయ్యింది. ఇది ఈవిల్ స్పిరిట్ని దూరం పెట్టడానికి అని ఓల్డ్ బిలీఫ్. సో అంతే. సో ఆ పార్టీని వీళ్ళు ఎంజాయ్మెంట్గా తాగుతూ కాస్ట్యూమ్స్ వేసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఒకసారి ఎలా చేస్తున్నారు మొత్తం.
Hey, how you doing? We've been friends for ages.
ఈరోజు అట్లా ఎంజాయ్గా పార్టీ చేస్తూ ఉంటారు. సో అది
That's not a picture, that's a video. Good one. Hi, I've just moved background.
గాయస్ చూడండి, వాళ్ళు తాగేసేసి పడిపోయాడు. పోలీసులు చూడు ఎంతమంది ఉన్నారు చూస్తున్నారు కదా గాయస్. వీళ్ళు లైన్లో నుంచింది ప్రసాదాని కోసం కాదు, పబ్కి వెళ్ళటానికి. సో అంత క్యూ మాత్రం ఉంది చూడండి. చూశారు కదా గాయస్. సో ఇది యూకేలో ఉన్న హలోవీన్ ఫెస్టివల్ గురించి. అదే మీరైతే ఏ ఫెస్టివల్ జరుగుతారో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కూడా ఏం వీడియో కావాలో మీరు కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ యూకేలో హలోవీన్ ఫెస్టివల్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మానకండి. కామెంట్స్లో మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలో నాకు కామెంట్లో చేయండి. Happy Halloween everyone. Thank you guys, thank you for watching.